నాయకత్వం, కిల్లర్ టైగర్ ఆళ్ల నాని గారి నాయకత్వం, పేదల పాలిట ఆళ్ల నాని గారి నాయకత్వం.
ఒకసారి ఇటు చూడండి అన్నా, ఇటు చూడు.
అరే బొకైతుంది, అరే బొకైతుంది, అందరూ కలిపి అరే బొకైతుంది. అక్కడ బొకే ఉంది నాన్న, అక్కడ బొకే ఉంది, కుర్చీలో బొకే ఉంది.
నాకు కూడా ఇప్పుడు రావాలి.
రండి సీను గారు.
రైట్. మళ్ళీ ఎక్కడికి?
బయట ఉంది.
సత్యనారాయణ చూడండి.
కానీ చాలా పుణ్యం బాగుంది. నూతన సంవత్సర సందర్భంగా సభ్యులు నీతా జైన్ గారి యొక్క ఆధ్వర్యంలో పేదలకు ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమం మా ప్రీతం నేత ఆళ్ల నాని గారి చేతిలో పంపించేయడం ఆనందదాయకం. ఇలాంటి పేదవారిని ఆదుకునే మనసున్న మనిషి నీతా జైన్ గారిని అభినందిస్తూ మరి జన్మదిన మన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజెంట్ శాసనసభ్యులైన మన ఎమ్మెల్యే నాని గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. పురపాలక ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, అందులో మేముండాలి. ఈరోజు కొత్త సంవత్సరం రోజున ప్రతి ఏటా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ, నానిగారిని స్ఫూర్తిగా తీసుకుంటూ ఏదో ఒక సేవా కార్యక్రమం తలపెడుతున్నాము. ఈ తలపెట్టడానికి కూడా కారణం మీకు ఏంటంటే, మేము ఆయన్నే స్ఫూర్తిగా తీసుకున్నాం. ఆయన చేసే సేవాభావం కానీ, ప్రజల గురించి తప్పించే వ్యక్తిత్వం కానీ, అహర్నిశలు ప్రజల గురించే పాటిస్తున్నారు ఆయన. ఎందుకంటే ప్రజాసేవే నా జీవితం అని శపథం చేసిన వ్యక్తి ఆళ్ల నాని గారు. పలుమార్లు ఎమ్మెల్యేగా ఉన్నారంటే ప్రజలు వాళ్ళకి ఇచ్చిన గౌరవం, ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నారంటే అది ప్రజలు ఇచ్చిన గౌరవం. ఎందుకంటే ప్రజలు ఎంత గౌరవం ఇచ్చారో నాని గారు ప్రజల్ని అంత బాగా రెట్టింపుతో చూసుకుంటున్నారు. సో నిండు నూరేళ్ళు చాలా చక్కగా నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి వాళ్ళు ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని నాని గారిని మేము మనసా వాచా కోరుకుంటున్నాము. మా జీవితంలో ఏ మంచి కార్యక్రమం చేసినా ఈ సేవాభావం కూడా ఆయన చూసే మాకు కూడా కలిగింది. సో ఆయన ఆశీర్వాదం ఉంటే ఇంకా ఆయన చేతుల ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు తలపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఒకసారి మన డాక్టర్ దిల్సాల వరప్రసాద్ గారికి కూడాను నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన సేవా గుణం కూడా మాలో కొంచెం కలిగింది కాబట్టి అన్ని మేము వాళ్ళ స్ఫూర్తితోనే నడుస్తున్నాం.
నూతన సంవత్సరం సందర్భంగా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా ప్రియతమ నాయకులు శ్రీ ఆళ్ల నాని గారి తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఏలూరు కార్పొరేషన్లో కోఆప్షన్ మెంబర్గా ఉన్నటువంటి విజయ్ కుమార్ జైన్ గారు ప్రత్యేక సందర్భం ఎప్పుడు వచ్చినప్పుడు కూడా వాళ్ళ వికలాంగులకు కానివ్వండి, అనాథలకు ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తుంటారు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మరి మన కోఆప్షన్ మెంబర్ అయినటువంటి మన ఏం పేరు మీ పేరు?
నీతా, నీతా.
నేతాదేవి గారు, అలాగే విజయ్ కుమార్ గారు దంపతులు ఇద్దరు కూడా నాని గారి చేతుల మీదుగా వికలాంగుల వారికి ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతిసారి వాళ్ళు ప్రత్యేక సందర్భాలు ఇస్తూనే ఉంటారు. మరి భగవంతుడు వాళ్ళకి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, మరింత ఉన్నత పదవులు కూడా అలా అధిరోహించాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై హింద్.